ప్రముఖ గాయకుడు, తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన సంగీత విద్వాంసుడు garimella balakrishna prasad గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. ఆదివారం సాయంత్రం తిరుపతిలోని తన స్వగృహంలో ఆయన మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఆరవ సంవత్సరం వరకు టీటీడీ ఆస్థాన గాయకుడిగా పనిచేసిన garimella balakrishna prasad అన్నమాచార్య సంకీర్తనలకు ప్రాణం పోసిన గాయకుడిగా పేరు పొందారు. ఆయన వెయ్యికి పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేశారు. వినరో భాగ్యము విష్ణు కథ, జగడపు చనువుల జాజర, పిడికిడ తలంబ్రాల పెండ్లి కూతురు వంటి ప్రసిద్ధ కీర్తనలకు స్వరాలు సమకూర్చారు. సంప్రదాయ సంగీతంతో పాటు కర్ణాటక, లలిత, జానపద సంగీతాలలో కూడా గరిమెళ్ళ తనదైన ముద్ర వేశారు. ఆయన సేవలను స్మరించుకుంటూ సంగీత ప్రపంచం చిరస్మరణీయంగా ఉంచుకుంటుందని పలువురు ప్రముఖులు నివాళులు అర్పించారు. ఏపీ విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ garimella balakrishna prasad మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన గాయకుడు శ్రీ garimella balakrishna prasad మృతి చెందారన్న వార్త బాధ కలిగించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఆరు వరకు టీటీడీలో ఆస్థాన గాయకుడిగా పనిచేసిన గరిమెళ్ళ ఆరు వందలకు పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేశారు. సాంప్రదాయ కర్ణాటక సంగీతం, లలిత సంగీతం, జానపద సంగీతంలో తమదైన ముద్ర వేసిన శ్రీ గరిమెళ్ళ మృతి సంగీత ప్రపంచానికి తీరని లోటు. కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను అని మంత్రి లోకేష్ సంతాపం తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆయన మృతి పట్ల దిగ్భ్రాంతికి గురయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఆరు వరకు టీటీడీలో ఆస్థాన గాయకుడిగా పనిచేసిన గరిమెళ్ళ ఆరు వందలకు పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేసిన గొప్ప వ్యక్తి. సంప్రదాయ కర్ణాటక, జానపద, లలిత సంగీతంలోనూ ప్రావీణ్యత కలిగిన గరిమెళ్ళ తిరుమల శ్రీవారి సేవలో తరించారు. తన మధుర గాత్రంతో శ్రీ వెంకటేశ్వరుని కృపా కటాక్షాలకు పాత్రుడయ్యారు. అలాంటి మహనీయుడు మనల్ని వదిలి వెళ్ళటం బాధాకరం. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నానని పేర్కొంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు చంద్రబాబు. garimella balakrishna prasad మృతిపై మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. గరిమెళ్లకు కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసుడిగా balakrishna prasad అందించిన సేవలను ఆయన గుర్తు చేసుకున్నారు. సంగీత విద్వాంసుడిగానే కాకుండా ప్రముఖ సంకీర్తనాచార్యులు తాళ్లపాక అన్నమాచార్యుల వారి సంకీర్తనలకు స్వరకల్పన చేసి అన్నమాచార్యుల వారి సంగీత సాహిత్యాలను ప్రజలకు చేరవేయటంలో ఆయన సేవలు వెలకట్టలేనివని కొనియాడారు వైఎస్ జగన్. మరోవైపు A P deputy C M Pawan Kalyan సైతం garimella balakrishna prasad మృతిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. గరిమెళ్లకు కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇంకోవైపు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, రెండు తెలుగు రాష్ట్రాల మంత్రులు, అన్ని పార్టీల నేతలు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ సంప్రదాయ సంగీతానికి ఇది తీరని లోటు అని వారు పేర్కొన్నారు. ఇక garimella balakrishna prasad జీవితం విషయానికి వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాజమండ్రిలో కృష్ణవేణి నరసింహారావు దంపతులకు గరిమెళ్ల జన్మించారు. ప్రముఖ సినీ నేపథ్య గాయని ఎస్ జానకి ఈయనకు స్వయాన పిన్ని. మృదంగ విద్వాంసులైన తండ్రి నుంచి సంగీతం పట్ల మక్కువ పెంచుకున్నారు ఆయన. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టీటీడీ annamaiah ప్రాజెక్టులో గాయకుడిగా చేరిన ఆయన రెండు వేల ఆరులో ఉద్యోగ విరమణ పొందారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీటీడీ ఆస్థాన విద్వాంసుడిగా కొనసాగారు. annamaiah కీర్తనలను ప్రపంచవ్యాప్తం చేశారు. నేదునూరి కృష్ణమూర్తి, పశుపతి వంటి గురువుల వద్ద శిక్షణ పొందిన ఆయన మూడు వందల కీర్తనలను నాన్ స్టాప్గా పాడారు. ఎందరో శాస్త్రీయ కచేరీలు చేసిన తెలుగునాట సంకీర్తన యజ్ఞ ప్రక్రియను తొలిసారిగా ప్రవేశపెట్టిన ఘనత గరిమెళ్ళకి దక్కుతుంది. హరి సంకీర్తన ద్వారా ఎందరో శిష్యులను తీర్చిదిద్దారు. సినిమా అవకాశాలు వచ్చినా శాస్త్రీయ సంగీతానికి, స్వామివారి సేవకు జీవితాన్ని అంకితం చేశారు. రెండు వేల ఇరవైలో కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు అందుకున్నారు. అపర annamaiah, అన్నమాచార్య సంకీర్తన మహతి బిరుదులు స్వీకరించారు. గరిమెళ్ళ మంచి భక్తి గీత రచయిత కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామి సేవకులుగా ఉన్నప్పటికీ ఆయన స్వతహాగా హనుమాన్ భక్తులు. ఇరవై ఒకటి ఆంజనేయ కృతులు రచించి స్వరపరిచారు. వినాయకుడి పైన కూడా యాభై కృతులు రచించారు. దాదాపు నూట యాభై శివపద కీర్తనలను స్వరపరిచి ఆలపించారు. వెయ్యికి పైగా కీర్తనలు రచించి స్వరపరిచి జనబాహుళ్యంలోకి తీసుకువెళ్లటంలో విశేష కృషి చేశారు. ఆయన స్వరపరిచిన సంకీర్తనలను టీటీడీ అనేక పుస్తకాలుగా ప్రచురించింది. టీటీడీతో పాటు కంచి కామకోటి పీఠం, అహోబిల మఠం ఆస్థాన సంగీత విద్వాంసులుగా సేవలు కూడా అందించారు. రాజమండ్రి వాస్తవ్యులైన గరిమెళ్ళ తిరుపతిలో స్థిరపడి annamaiah అంశంగా గుర్తింపు పొందారు. ప్రముఖ సంగీత విద్వాంసుడిగా ప్రఖ్యాతిగాంచిన గరిమెళ్ళ ఆరు వందలకు పైగా annamaiah కీర్తనలను స్వరపరిచి వెలుగులోకి తెచ్చారు. ఆరు వేలకు పైగా కచేరీలు చేశారు. ప్రత్యేకించి వినరో భాగ్యము విష్ణుకథ, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, జగడపు చనువుల జాజర, తిరువీధుల మెరసి దేవదేవుడు, సందెకాడ పుట్టినట్టి ఛాయల పంట, ఇతడొకడే సర్వేశ్వరుడు, నమో నారాయణాయ నమో వంటి కీర్తనలు ఆయనకు ఎంతగానో గుర్తింపు తెచ్చాయి. సంప్రదాయ కర్ణాటక సంగీతంతో పాటు లలిత సంగీతం, జానపద సంగీతంలోనూ ఆయన సుప్రసిద్ధులు. సిలికానాంధ్ర సంస్థ సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో నిర్వహించిన లక్ష గళార్జనలో balakrishna prasad ప్రధాన గాయకులు. ఆ కార్యక్రమం గిన్నిస్ బుక్లో నమోదైంది. కాగా గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్కు భార్య రాధ, కుమారులు పవన్ కుమార్, అనిల్ కుమార్ ఉన్నారు. ప్రస్తుతం కుమారులిద్దరూ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. వీరు రావటం ఆలస్యం కాబోతూ ఉండటంతో బుధవారం అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.